Hi friends, welcome back to my channel KNL Realtors. ఈరోజు మీ ముందుకు 30 x 40లో కట్టించిన వెస్ట్ ఫేస్ హౌస్ సేల్స్ కావడం జరిగింది. హౌస్ సైజ్ వచ్చేసి 30 x 40 ఉంటుందండి. ఇది 2.75 సెంట్లు వస్తుంది మీకు. హౌస్ అప్రూవల్ కూడా ఉంటుంది, మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ఇంటికి బోర్ ఉందండి. ఇది వచ్చేసి వెస్ట్ ఫేస్ హౌస్. మనకి రైట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ పక్కన మనకి కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి కాంపౌండ్ వాల్ ఇచ్చారండి. ఇది ఎంట్రీ అవుతున్న మీకు హాల్ వస్తుంది. మనకు పిఎఫ్ కూడా ఇచ్చారండి పైన. కిటికీస్ వచ్చేసి స్లైడింగ్ గ్లాస్ కిటికీస్ అండి మనకి ఇవి. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ ఏరియాలో చూడొచ్చు, మనకి సెల్ఫ్లు ఉన్నాయి. అండ్ కిచెన్ ఏరియాలో కూడా మనకి పూజ మందిరం కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా సామాన్ పెట్టుకోవడానికి సెల్ఫ్లు ఇచ్చారండి. ఇదంతా మనకి డైనింగ్ ఏరియా వస్తుంది. ఇక్కడ టీవీ యూనిట్ ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి 2 BHK house అండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, మనకి వెంటిలేషన్ కిటికీ ఇచ్చారు. రెండు గెస్ట్ కీస్ ఉన్నాయండి. అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది దీనికి. బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారు. బయట సైడ్ వచ్చి మనకి వాష్ బేసిన్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, మనకి వెంటిలేషన్ కోసం ఒక కిటికీ ఇచ్చారు. స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అండి ఇవి. ఇక్కడ అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఈ హౌస్ అడ్రస్ వచ్చేసి మనకి ఆదిత్యనగర్లో ఉంటుందండి. ulchala రోడ్కి వస్తుంది. హౌస్ విజిట్ చేయాలనుకున్నారు కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. హౌస్ సంబంధించిన వివరాలను ఇవ్వడం జరుగుతుంది. ఈస్ట్ సైడ్ కూడా మనకు ఒక డోర్ ఇవ్వడం జరిగింది. హౌస్ ప్రైస్ వచ్చేసి 43 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి, మాట్లాడుకోవచ్చు. Thanks for watching. Like and share and subscribe to my channel KNL Realtors.